నూతన మద్యం పాలసీ అమల్లోకి వచ్చింది. ఇది మందు బాబులకి కిక్కు, మహిళలకి షాక్గా అనిపిస్తూ ఉంది. ఈ నూతన మద్యం పాలసీ వలన ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, కానీ ఇవాళ మహిళల జీవితాల్లో వెలుగు వస్తుందా అని మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మహిళల జీవితాల్లో వెలుగు రాకపోగా కుటుంబంలో హింస పెరగదా అని మేము అడుగుతా ఉన్నాం.
బాగా తాగొస్తాడండి.
సమాజంలో క్రైమ్ రేటు పెరగడానికి మద్యం కాదా అని మేము అడుగుతా ఉన్నాం.
ఆయన ఇంట్లోకి రూపాయి ఇవ్వరు. అది 2 సంవత్సరాల నుంచి ఇంట్లోనే ఉంటున్నారు.
ఇన్ని అనర్థాలకు కారణమైన మద్యం ద్వారా వచ్చే ఆదాయమే మీకు ప్రధాన వనరా అని మేము అడుగుతా ఉన్నాం.
బాగా ఇబ్బందిగా ఉంది. మన నీళ్ళు వచ్చి కూడా మా ఇల్లు మునిగిపోయినాయి. పార్టీ ఆఫీస్ పక్కనే మాది.
దాంతోపాటు ఇవాళ మద్యం షాపులు పెంచడం వలన, టైమింగ్స్ పెంచడం వలన మందు బాబులు మరింత తాగరా అని మేము అడుగుతూ ఉన్నాం.
సిపిఎం పార్టీ ఆఫీస్ పక్కనే మా ఇల్లు కూడా మునిగిపోయినాయి. దానికి ఏమి ఇవ్వలేదు. పేర్లు కూడా రాలే మాకు సచివాలయంలో.
దాంతోపాటు ఇవాళ నాణ్యమైన మద్యాన్ని మేము అందిస్తామని చెప్తున్నారు.
అది వద్దురా? ఓకే.
ఈ నాణ్యమైన మద్యం తాగటం వలన ఏమన్నా తాగే వాళ్ళ ఆరోగ్యం ఏమన్నా బాగుపడుతుందా అని మేము అడుగుతూ ఉన్నాం.
మాకు ఇంటి దగ్గరలో బార్ ఉందండి. అతను ఇవాళ నుంచి అయితే సరిపోదు.
ఇన్ని ఇన్ని అనర్థాలు ఉన్నా కూడా ప్రభుత్వం ఇవాళ కేవలం ధనార్జనగా పెట్టుకుంటే దాని పర్యవసానం సమాజంలో ఎలా ఉంటుందో, ముఖ్యంగా తాగుబోతులంటే ఈ సమాజం వాళ్ళని ఎంత హీనంగా చూస్తుందో, వాళ్ళ మోరల్ వాల్యూస్ని ఎంత కుంచించిపోయే విధంగా ఈ మద్యం ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని, అంటే ప్రజల మోరల్ వాల్యూస్ని తగ్గించడానికి ఈ మద్యం అమ్మకాల ద్వారా వాళ్ళ సమాజంలో పనికిరాని వస్తువులుగా తయారు చేయడానికి మద్యాన్ని అమ్ముతున్నారని మహిళా సంఘాలుగా మేము అడగదలుచుకున్నాం. ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి అనేది ఉంటే, సంక్షేమమే ధ్యేయంగా పెట్టుకుంటే తక్షణం మద్య నియంత్రణకి ప్రభుత్వం కట్టుబడి ఉండాలి. ఏదైతే ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ అని ఉందో, ఎక్సైజ్ పక్కన పెట్టండి, ప్రొహిబిషన్కి ముందుగా పెద్దపీట వేయమని చెప్పేసి మహిళా సంఘాల ఐక్యవేదిక మేము కోరుతా ఉన్నాం. తక్షణం కనుక దీన్ని కనుక ప్రభుత్వం కనుక ఆలోచించకపోతే గతంలో ప్రభుత్వాలకు ఏ గతి పట్టిందో.
మద్యం పాలసీ ద్వారా మళ్ళీ 1000కి పైగా మద్యం షాపులు ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తూ మహిళల్ని ఎక్కడ గౌరవిస్తా ఉన్నారు మీరు అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సంఘాలందరూ, అదేవిధంగా పెద్దలు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, ఈ విజయవాడ మేయర్ గారు అందరూ కూడా హాజరయ్యారు. మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది మేము చాలా స్పష్టంగా కోరుతా ఉన్నాం. మద్యం నియంత్రణ చెయ్యాలి. మద్యం షాపులు టైమింగులు మీరు పెంచుతా ఉన్నారు, దాన్ని తగ్గించాలి. అదేవిధంగా మద్యం షాపులు 1000కి పైగా గత ప్రభుత్వం కంటే కూడా మీరు ఎక్కువ పెంచేస్తా ఉన్నారు. విచ్చలవిడిగా సిండికేట్ ద్వారా ప్రైవేటు వ్యక్తులకు అప్పగిస్తా ఉన్నారు. దానివల్ల క్రైమ్ రేటు ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా పూజ్య బాపూజీ గారు ఒక మహిళ అర్ధరాత్రి కూడా ఒంటరిగా నడి రోడ్డు మీద నడవగలిగిన రోజుని మనకు స్వాతంత్రం వచ్చినట్టు అని ఏ విధంగా అయితే పేర్కొన్నారో అది ఎక్కడ నిలబెడతా ఉన్నాం మనం? ఈ రోజున మన ఇంట్లో ఆడబిడ్డను ఎవరిని కూడా రోడ్డు మీదకు పంపించలేకపోతున్నామంటే మద్యం వల్ల తప్ప తాగి మృగాలయ్యి ఆడవాళ్ల పైన అత్యాచారాలకు పాల్పడతా ఉన్నారు. ఈ ఇంతమైనటువంటి ఘోరమైనటువంటి దారుణమైనటువంటి పరిస్థితులు రాష్ట్రంలో చూస్తా ఉన్నాము అంటే అది మద్యం వల్ల అని చెప్పి మరొక్కసారి ఈ ప్రభుత్వాన్ని గుర్తు చేస్తూ, మాది 100 రోజులు అయిపోయిన వెంటనేనే ఎంత దీనమైనటువంటి పరిస్థితి అంటే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మంచి ప్రభుత్వం అని మీ అంతటి మీరు చెప్పుకుంటా ఉన్నారు. అది చెప్పవలసింది ఎవరు? 50% పైగా ఓట్లు వేసి గుద్ది మిమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టినటువంటి మహిళా శ్రీమూర్తులు, రాష్ట్ర ప్రజలు. మీరు చెప్పుకునే పరిస్థితికి వచ్చారు అంటే ఒక్కసారి సిగ్గుపడండి. గత ప్రభుత్వం మళ్ళీ రావాలి జగనన్న అంటే మాకొద్దు బాబాయ్ జగనన్న అని చెప్పి ఇంటికి పంపించారు. అదే పరిస్థితి మీకు రాకూడదు అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో మద్య నియంత్రణ చర్యలు తీసుకోకపోతే ఇక్కడ టెంటుల్లో కూర్చున్న వాళ్ళం రోడ్డు మీద రావటానికి ఎంతో సమయం పట్టదని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఇప్పటి వరకు కూడా ఎక్సైజ్ శాఖ మంత్రి గారికి 16వ తారీఖు నుంచి కూడా మేము అపాయింట్మెంట్ కోరుతా ఉన్నాం. ఇప్పటి వరకు ఆయన అపాయింట్మెంట్ ఇవ్వలేదు. పెద్దలు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు ఇచ్చిన సూచనలు కానీ మేమందరం కూడా మహిళా సంఘాల ఐక్యవేదిక తీర్మానం చేసి ఆయనకి ఇద్దామంటే ఇప్పటి వరకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు. ఇక ముఖ్యమంత్రి గారి పరిస్థితి అయితే చెప్పనవసరం లేదు. మరి ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా మాకు అన్యాయం చేస్తా ఉన్నాయి. వరద బాధితులు అలో లక్షణాన్ని ఏడుస్తా ఉన్నారు. మరి ఈ రోజున నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. దసరా, దీపావళి, ఆ తర్వాత అనేక పండుగలు రాబోతా ఉన్నాయి. మీరు తగ్గించవలసింది నిత్యావసర ధరలు అని చెప్పి ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జయంతి సందర్భంగా వీధి వీధిన వాడ వాడన గాంధీ జయంతి ఉత్సవాలు అన్నది నిర్వహించుకుంటుంటే, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం మద్యం పాలసీ, కొత్త మద్యం పాలసీ అన్నది తీసుకొచ్చి వీధి వీధిన వాడ వాడన బార్ షాపులు, బెల్ట్ షాపులు ఇంకా పెంచడం అన్నది ఎంతవరకు సమంజసం అన్నది కొత్త పాలక వర్గాన్ని మేము ఈరోజు మహిళా ఐక్యవేదిక సందర్భంగా మహిళా నాయకురాళ్ళందరూ ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. ఏదైతే మద్యం షాపులు విచ్చలవిడిగా పెంచుతున్నారో ఆ మద్యం షాపులను నియంత్రించాలి. అన్ని పార్టీలతోటి కులంకుశంగా చర్చించి, అందరితోటి అన్ని వర్గాల ప్రజలతోటి చర్చించి మీరోజు ఈ మద్యం షాపుల మీద సరైన నిర్ణయం అన్నది ఈరోజు ఉన్న ప్రభుత్వం వారు తీసుకోవాల్సిందిగా మహిళా సంఘాల తరపున తెలియజేసుకుంటున్నాము. ఏదైతే ఈరోజు వీధి వీధిన వాడవాడన ఇంకా బార్ షాపులు కానీ బెల్ట్ షాపులు కానీ పెంచుతున్నారు, ఇది గాంధీ గారు కలలుగన్న స్వరాజ్యం ఇది కాదు. గ్రామ స్వరాజ్యం కలలుగన్నారు ఆయన. కానీ మద్య నిషేధాన్ని పూర్తిగా పెట్టడం అన్నది సాధ్యం కాకపోయినా కానీ ఇలాంటి ఒక ప్రైవేటీకరణ దిశగా తీసుకెళ్తూ ప్రభుత్వ రంగాలను నడుపుతున్న షాపుల్ని ఈరోజు పూర్తి స్థాయిలోన వాటిని నియంత్రించి సిండికేట్లుగా ఈరోజు ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళకి కట్టబెట్టడం అన్నది, మద్యం షాపులు పెంచడం అన్నది ఎంతవరకు మీరు చెప్పిన మంచి ప్రభుత్వం ప్రజలకు అందిస్తామన్న మంచి ప్రభుత్వం ఇదేనా అని చెప్పి మహిళా నాయకులందరూ ఈరోజు మిమ్మల్ని ప్రశ్నించడం జరుగుతుంది. సూపర్ 6 అని చెప్పినారు, సూపర్ 6 ఇంతవరకు అమల్లోకి జరగలేదు. కానీ ఈ మద్యం షాపులు పెంచుతామన్నది మీరు ఆంధ్ర రాష్ట్రంలో ఏ ఒక్క మహిళకి మీరు తెలియచేయలేదు. ఈరోజు మీరు మద్యం షాపులు మీ ఆదాయం కోసమని పెంచుకోవటం జరుగుతుంది. ఈరోజు గవర్నమెంట్ వారు నిర్వహిస్తున్న దుకాణాలు ఈరోజు మూయించడం మూలాన 15,000 మంది కుటుంబాలు ఈరోజు రోడ్డున పడుతున్నాయి. గవర్నమెంట్ వారు నిర్వహిస్తున్న దుకాణాలు వాళ్ళని మూయించడం వలన 15,000 మంది కుటుంబాలు ఈరోజు రోడ్డున పడుతున్నాయి. మరి వాళ్ళకేం సమాధానం చెప్తారు? ఈ ప్రైవేటీకరణ రూపంలోన ఈరోజు మీరు మద్యం యథేచ్ఛగా మీరు మద్యాన్ని పెంచుతున్నారు. ఎవరైతే ఇప్పుడు సిండికేట్ అవుతున్నారో సిండికేట్లకి ఒప్పజెప్పి మీరు ఇంకా మద్యం విచ్చలవిడిగా తాగండి అని చెప్పి మీరు ఓ పక్క ఒక చేత్తో మేము సంక్షేమాన్ని అందజేస్తామంటున్నారు, ఒక చేత్తో అదే ఆదాయాన్ని మేము లాక్కుంటామని చెప్పి ఈరోజు మీరు ఒక చేత్తో ఇస్తూ ఇంకో చేత్తో మీరు తీసుకోవడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా చూడండి, విద్యుత్ ధరలు పెరుగుతున్నాయి, నిత్యావసర సరుకులు పెరుగుతున్నాయి, కూరగాయల ధరలు పెరుగుతున్నాయి, ఎక్కడ నియంత్రణ అన్నది లేదు. ఇలాంటి టైంలోన ఈరోజు గ్యాస్ ధరలు కూడా పెరుగుతున్నాయి. ఇలాంటి టైంలోన మీరు మద్యం కూడా విచ్చలవిడిగా ఇలాంటి బెల్ట్ షాపుల్ని, ఇలాంటి బార్లని మీరు ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇక మహిళల మీద జరుగుతున్న దాడులకి ఏ రకంగా మీరు సమాధానం చెప్తారా అన్నది ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వాన్ని మహిళా సంఘాలన్నీ మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాయి. దయచేసి ఈ మద్య నియంత్రణ అన్నది జరగాలి. ప్రభుత్వమే దగ్గరుండి ఈ మద్యాన్ని తాగిపిచ్చే విధంగా ఈరోజు నిర్ణయాలు తీసుకుంటున్నారు కాబట్టి ఆ నిర్ణయాలను ఉపసంహరించుకోవాలని మహిళా సంఘాల తరపున విజయవాడ నగర మేయర్గా ఒక మహిళగా నేను కోరుకుంటున్నాను.
ఇచ్చారు. కానీ బీహార్లో చాలా పటిష్టంగానే అమలు చేస్తూ ఉండటం వల్ల మహిళా సోదరి యొక్క అభిప్రాయాన్ని గుజరాత్లో అమలు చేస్తూ వచ్చారు.
గుర్తే తాతయ్య, గుర్తే.
మధ్య మధ్యలో చిన్న చిన్న మినహాయింపులు ఏదైనా.